13వ అధ్యాయము, హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయము 16వ వచనం చదువుదాం.
ఉపకారమును ధర్మమును
ఉపకారములను ధర్మములను నువ్వు చేసేది మర్చిపోవద్దు.
చెయ్య మరుచిపోకుడి. అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
అట్టి యాగము దేవునికి ఇష్టమైనది. ప్రేమైన సహోదరులారా, దేవుడు చెప్తున్నాడు, ఎవరికైనా నువ్వు ఉపకారం చేసేది కానీ ఏదైనా ధర్మం చేసేది కానీ నువ్వు ఎప్పుడు మర్చిపోవద్దు. నువ్వు ధర్మము చేస్తే అది దేవునికి ఇష్టమైన యాగం. ఉపకార్యము కానీ ధర్మం కానీ నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకూడదు అన్నాడు దేవుడు. ప్రేమైన సహోదరులారా, ఎవరికి మనం ధర్మం చేయాలి, ఎవరికి మనం ఉపకారం చేయాలి అని పరిశుద్ధ గ్రంథములో పరిశోధన చేసుకుంటూ వస్తే, ఒక విధవరాలికి, ఒక తల్లి లేని పిల్లలకి, ఒక కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, అనాథులకి, పేదవాళ్ళకి హెల్ప్ చేయాలని, ధర్మం చేయాలని పరిశుద్ధ గ్రంథము చెప్తుంది. ప్రేమైన సహోదరులారా, మనం ధర్మం అనేది దేవుని హృదయములో పుట్టింది. దేవుడు అంటాడు, ధర్మం చేస్తే దేవునికి ఇష్టమైనది అది. ఒకవేళ నువ్వు అన్నం చేస్తావా ధర్మము, లేదంటే వస్త్రాలు చేస్తావా ధర్మము, లేదంటే ఏదైనా నీళ్లు చేస్తావా ధర్మము, లేకపోతే అన్నం చేస్తావా ధర్మం, ఏదైనా నువ్వు ధర్మం చేసేది నేర్చుకోవాలా. కేవలం మనుషులను బట్టి నువ్వు ధర్మం చేయకూడదు. ఈయన కుంటైనా కదా, ఈ కుంటైన తక్కువడు కాదు, కుంటోడు ఇంటికి ముప్పు, వీడు పనికి మాలినోడు, నీకు ధర్మం చేయకూడదు అనకూడదు. నువ్వు కుంటోళ్ళకి దేవుడు చేయమన్నాడు, గుడ్డోళ్ళకి చేయమన్నాడు, ఎదురాళ్ళకి చేయమన్నాడు, దిక్కులేని వాళ్ళకి చేయమన్నాడు కనుక దేవుని ముఖం చూసి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా నీ హస్తము చాపి నువ్వు సాయం చేయడమే, ధర్మం చేయడమే దేవుని గురి. చప్పట్లు కొడతాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ధర్మం చేయమనేది ఎవరంటే దేవుడు. ప్రియమైన సహోదరులారా, నువ్వు తింటున్న ఆహారమును, నువ్వు కట్టుకున్న వస్త్రాలు, నీ పిల్లలకు కావలసిన సంపాదించిన ఆస్తిని కూడా నువ్వు కొంతమందికి ధర్మం చేస్తే అది దేవుడు మెచ్చుకుంటాడని, దేవుడు కోరుకుంటాడని, ఆ యాగము, ఆ ఉపకారం కానీ, ఆ ధర్మం కానీ దేవునికి ఇష్టమైనదని బైబిల్ చెప్తుంది. అందుకొరకే బైబిల్లో ఎవరికైనా నువ్వు ధర్మం చేసినప్పుడు మనుషులు కనపడాలని కానీ, ఇంటి పక్కల కనపడాలని కానీ, లేకపోతే 10 మందికి చెప్పుకోవాలని కానీ ధర్మం చేయకూడదంట. ధర్మం చేస్తే కుడి చేయి తెలియకుండా ఎడమ చేయి తెలియకుండా కుడి చేత చేయాలని యేసు ప్రభు ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు చెప్పాడు. ధర్మం వలన ఎన్నో మేళ్ళు జరుగుతాయి మనకి. నువ్వు డబ్బు ధర్మం చేస్తావా, వస్త్రాలు ధర్మం చేస్తావా, లేకపోతే ఎవరికైనా ఆహారం ధర్మం చేస్తావా, ఎవరికైనా ఏమైనా చేయి, దేవుడు మాత్రం అది ఇష్టమైనది గనక అది నువ్వు నేర్చుకోవాలని బైబిల్ చెప్తుంది.
మత్తయి సువార్త బైబిల్ ఉన్న వాళ్ళు 6వ అధ్యాయము, బైబిల్ ఉన్న వాళ్ళు మత్తయి సువార్త 6వ అధ్యాయము ఆ 2వ వచనంలో యేసు ప్రభు ధర్మం గురించి ఏం చెప్పాడో, కావున నీవు ధర్మం ఎవరికైనా చేసినప్పుడు
కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని
నువ్వు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములలో వీధులలో చేయులాగున నీ ముందర బుర్ర ఊదించవద్దు.
వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు. బూర వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఇలాగే ఎవరికైనా నువ్వు ధర్మం చేసినప్పుడు, ఒకవేళ పేదవాళ్ళు ఉండవచ్చు అనుకో, దిక్కులేని వాళ్ళే ఉండవచ్చు అనుకో, ఒకవేళ ఎవరైనా వాళ్ళ అప్పుల పాలు అయిపోయి ఒకవేళ తల్లిదండ్రులు చనిపోయో, లేదంటే వాళ్ళందరూ తల్లిదండ్రులు ఉన్నా కూడా పేదరికంగా ఉన్నారనుకో, వాళ్ళకి అన్నం పెట్టినప్పుడు ఏదైనా చేసినప్పుడు నేను వాళ్ళకి అన్నం పెట్టినాను, లేదంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చినాను, లేదంటే వాళ్ళకి వస్త్రాలు ఇచ్చినాను, లేదంటే నేను ఇలా చేసినాను అని మంది ఇంటి పక్కల వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి, స్నేహితులు చెబితే నీకు ఫలాలు కలగవంట. ఆ ఫలము, ఆ ధర్మం చేసిన ఫలము, లేదంటే ఉపకారం చేసిన ఫలము నీకు ఆశీర్వాదం నీకు రాదంట. కింద ఏమంటాడు దేవుడు?
నీవైతే ధర్మము చేయనప్పుడు
నువ్వు ఎవరికైనా ఒకవేళ నీకు దయగల హృదయం ఉండి ఎవరికైనా నువ్వు ధర్మం చేస్తే నీ ధర్మము ఆ రహస్యముగా ఉన్న నిమిత్తమై నీ కుడి చేయి చేయనది నువ్వు ఎడమ చేయికి తెలియకుండగా, అటైతే రహస్యమందు చూస్తున్న నీ తండ్రి.
నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, నాకు ఒక దైవజనుడు కర్నూలులో తెలుసు. అయినా నాకు పరిచయం అవుతూ అప్పుడప్పుడు నా కాటికి వస్తే నేను కానుకలు ఇచ్చేవాడిని. ఇస్తూ ఉన్నప్పుడు అక్కడ వేరే సంఘం వాళ్ళు నా కాటికి వస్తున్న సేవకుడు అని చెప్పి నువ్వు పోకాకని ఆ సంఘం వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన ఒక 5 సంవత్సరాలు నా కాటికి రాలేదు. రాని తర్వాత ఒక రోజున ఆయనకి ఏమి ఆశ వచ్చిందో తెలియదు, వాళ్ళ లెక్క చేయకుండా చాలా ముసలితనంలో ఉన్నాడు. ఆ రోజు నేను మత్తుకొచ్చాను మనకు తెలియదు, కానీ ఆయనకి వాళ్ళ భార్యను తీసుకొని 5 సంవత్సరాల తర్వాత నా ఎద్దుకి నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. వస్తూ ఉన్న ఎందుకంటే వాళ్ళని లెక్క చేయలే, వాళ్ళు రానివ్వకుండా 5 సంవత్సరాలు పెట్టారు. ఆయనకి ఏం మత్తుకొచ్చిందో తెలియదు, మళ్ళీ ఏ అక్కర వచ్చిందో, మళ్ళీ ఏ ఆపద వచ్చిందో మనకి తెలియదు. కానీ ఆశతో భార్యను తీసుకొని కట్టపట్టుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత అప్పుడు నా చర్చి మాది కొట్టం ఉండేది, ఇప్పుడు అది 4 అడుగులు బేస్మట్టం ఉంది కనుక ఆ తర్వాత ఆయన ఎక్కలేకపోయారు. అన్న ఏసన్న ఎక్కడున్నాడు, నేను రావాలి ఏసన్న చూడాలా, ప్రార్థన చేయటానికి వచ్చాను, చాలా 5 సంవత్సరాల తర్వాత వచ్చానని చెప్పాడు. నాకు అప్పుడు ఆయన పైకి పిలుచుకొని, నా కాడ 600 ఉన్నాయి డబ్బులు, నా కాడ 600 ఉన్నాయి, పైకి పిలుచుకొని ఏం పెద్ద అయినా నువ్వు రాలేదు కదా, ఎందుకు రాలేదంటే, నాన్న నేను కొన్ని సమస్యల వలన రాలేదు, రావాలని నాకు చాలా తపనగా ఉంది, ఎందుకు నువ్వు మధ్యకొచ్చావని నేను వచ్చాను అని వచ్చాడు. నాకు ఏమనిపించిందంటే, వృద్ధాప్యంలో ఉన్నాడు కదా దైవ సేవకుడు, మళ్ళీ వాళ్ళకి పిల్లలు కాలేదు, మళ్ళా మేము యవ్వన కాలం ఉన్నాము, మా సిస్టర్లు కానీ మేము కానీ ఒక పూట అన్నం తినకపోయినా మేము ఉండగలుగుతాం కదా, వాళ్ళ పేద సేవకులు కదా అని నాకు 600 ఉన్నాయి. అది జరిగినది ఒక 6 సంవత్సరాల కిందట. 600 విశ్వాసంతో నాకున్న డబ్బులన్నీ విశ్వాసంతో ఆ ముసలాయనకి ఇచ్చి సంతోషపెట్టి భోజనం పెట్టి ప్రశాంతంగా పంపించాం. నాకు తృప్తిగా ఉన్నది, ఎందుకంటే నేను ఇచ్చాను. ఒకవేళ నేను ఒక పూట తినకపోయినా, మా సిస్టర్లు తినకపోయినా, వృద్ధాప్యములు ఉండగా తిన్నా, ఇది సేవ చేస్తున్నాడు కదా దైవజనులు అన్న ఆశతో వచ్చాడు నా కాటికి అని నేను దేవుని పక్షంగా విశ్వాసంతో అతనికి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మా ఇంట్లో సరిగా పరిస్థితులు లేకపోయినా కూడా నేను యవ్వన కాలం ఉన్నాం కదా ఉన్నామని దేవుని కాడ నేను చెప్పి ఇచ్చాను. దేవుని బిడ్డలారా, నా మనసు ఎరిగిన దేవుడు నేను హృదయపూర్వకంగా ఇచ్చినందుకు దేవుడు ఏం చేశాడంటే, సాయంకాలం లోపల నేను ఆయనకు 600 ఇస్తే నాకు దేవుడు 6000 తీసుకొచ్చాడు. చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడతాం. హల్లెలూయా. వేరే వాళ్ళు నాకు తీసుకొచ్చి కానుక ఇచ్చారు. సాయంకాలం అది నేను ఉదయం చేశాను. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఎవరికైనా నువ్వు ధర్మం చేసిన, దైవజనులకు ధర్మం చేస్తావో, పేదవాళ్ళకు చేస్తావో, లేకపోతే దిక్కులేని వాళ్ళకి చేస్తావో, అనాథలు చేస్తావో, ఎవరికైనా చేసిన దేవానికి నేను ఇదిగో నాకు ప్రేరేపిస్తున్నావు. ఈ రోజుగా పేద సేవకులు వచ్చారు, పేదవాళ్ళు అనాథలుగా ఉన్న వాళ్ళు వచ్చారు నాయనా. ఈరోజు నా కష్టము చేసిన సొమ్ము, నా పిల్లల్ని తినవలసిన సొమ్ము నా యొద్ద ఉన్నది. ఇదిగో నీ పక్షంగా నువ్వు చెప్పావు కనుక నీ మాటకు లోబడి నాయనా ఇది నేను ధర్మం చేస్తున్నాను, అది నువ్వే చూడాలి ఏసయ్యా. ఇదిగో అన్నం పెడుతున్నాను, ఇదిగో వస్త్రాలు ఇస్తున్నాను, ఇదిగో డబ్బులు ఇస్తున్నాను ఏసయ్యా, నువ్వు జ్ఞాపకం చేసుకోనని ఒక్కసారి నువ్వు దేవునికి చెప్పిగానే చేసావనుకో, రహస్యంగా చూస్తున్న దేవుడు నీకు పదవ ఫలం ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే మొదలు రెండో కొరింథీ రాసిన పత్రిక 9వ అధ్యాయము 5వ వచనం చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు కొరింథీ సంఘానికి దేవుడు ఏమని చెప్తున్నాడో.